నమస్తే, శివోహంకి స్వాగతం. శివోహంలో ఇప్పుడు నేను కాశీలో ఉన్నాను. వారణాసి గంగా నది మీద ఒక పడవలో ఉండటం, అదేలాగా వెనక చూడొచ్చు మీరు, వెనక మొత్తం మణికర్ణిక ఘాట్, లలితా ఘాట్ పక్కనే మణికర్ణిక ఘాట్, లలితా ఘాట్ పక్కనే మణికర్ణిక ఘాట్. అంటే లలితా ఘాట్ నుంచి నేరుగా కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకునేదానికి గంగ నుంచి నేరుగా ఉండే ఒక ద్వారం అనమాట, ముఖద్వారం, తూర్పు ద్వారం అని కూడా అంటారు. అదే కాకుండా ఇంకా ఇక్కడ చూడొచ్చు, మణికర్ణిక ఘాట్లో అడుగడుగున ఒక ప్రతి నిమిషానికి ఒక కళేబరం ఇక్కడికి రావటం జరుగుతుంది. అంటే శవం శివంతో సమానం అని అంటారు. ఇక్కడ ప్రతి నిత్యం ఇక్కడ ఈ మణికర్ణిక ఘాట్లో శవాలు రావటం జరుగుతూ ఉంటుంది, శవాల్ని తగలబెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ పిండ ప్రదానాలు కూడా చేయటం జరుగుతుందన్నమాట. ఇక్కడ పిండ ప్రదానాలు చేస్తే ఎక్కడ చనిపోయిన వాళ్ళైనా సరే ఇక్కడే చనిపోయిన ఇది జరుగుతుంది. అంత మంచి పుణ్యం దక్కుతుంది. ఆ కుటుంబానికి ఎటువంటి దోషాలు లేకుండా నివృత్తి జరిగి ఇంకా మంచి శక్తివంతమైన పనులు ముందుకు వెళ్ళటానికి, ముందు ముందు రోజుల్లో మంచి పనులు జరగటానికి ఈ విధంగా ఈ మణికర్ణిక ఘాట్లో మంచి పూజలు జరిగాయి, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు కొన్ని రిస్ట్రిక్షన్స్ ద్వారా జరుగుతున్నాయి కాబట్టి మీరందరూ ఇక్కడ చూడొచ్చు. చాలా వరకు పవిత్రతను కాపాడే విధంగా, అదేలాగా గంగని కలుషితం చేయకుండా ఉండే విధంగా ఇక్కడ చేయటం జరిగిందనమాట. ఆ విషయాన్ని ఇక్కడ చూపిస్తున్నాము. ఇంకా చూడొచ్చు, ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. యాత్రికులు ఎందరో ఇక్కడికి రావటం, ఈ మహాపుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవటం, వాళ్ళ జన్మ ధన్యం చేసుకోవటం, వాళ్ళ పాపాలని ఈ నదిలో, గంగా నదిలో పునీతులను చేసుకునే ఒక మహా అవకాశాన్ని ఇక్కడ కల్పించాము. అదేలాగా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారానికి మేము ఇక్కడ కాశీ ద్వారా ప్రతి ఘాట్తో ఒక్కొక్క శక్తివంతమైన ఆ గుడి ద్వారా నేను మీకు పరిహారాలని అందించబోతున్నాను. ఆ పరిహారాలని మీరు ఇంటి ద్వారా ఉండి చేసుకునే విధంగా నేను చెప్పబోతున్నాను. ఇప్పటిదాకా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే ఎంత మీకు పుణ్యం అని అంటే, ఇక్కడ కాశీలో మీరు ఇవన్నీ దర్శించే పుణ్యాన్ని నేను కల్పిస్తున్నాను, భాగ్యానికి నేను కల్పిస్తున్నందుకు మీరు మీ నేత్రాలతోటి నేత్రానందం పొందే విధంగా నేను ఇక్కడ మీకు వీడియోల్లో చూపిస్తున్నాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.